ప్రభుత్వం ఎంతో పారదర్శకంగా అమలు చేద్దామని భావిస్తున్నప్పటికీ ఉచిత ఇసుక విషయంలో మాత్రం అనుకున్న ఫలితాలను సాధించలేకపోతోందనే విమర్శలు వస్తూనే ఉన్నాయి. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఉచిత ఇసుక కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు ప్రకటించినా అవి ఏ మార్గం వైపు పయనిస్తున్నాయో, ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇచ్చినా ఎక్కడ లైన్ తప్పుతుందో తెలియక సామాన్యులు సతమతమవుతున్నారు. ఉండాల్సిన చోట ఉన్నా చేరాల్సిన గమ్యానికి చేరక పక్కతోవ పట్టి బ్లాక్ మార్కెట్లోకి పోవడంపై అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఇసుకని ఫ్రీ చేసి ప్రజలకి పూర్తిగా నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయాలని గొప్ప ఆలోచన చేశారు. కానీ దురదృష్టం ఆయన ఆలోచన ఎలా చేస్తున్నప్పటికీ కూడా ఆచరణలో కొద్ది విఫలమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా విజయనగరం పరిసర ప్రాంతాల్లో, విజయనగరం జిల్లాలో చూసుకుంటే ఇసుక కావలసిన వాళ్ళకి దొరకట్లేదు. పైని ఆటోలతో అమ్ముతున్నారు, బళ్ళతోటి తీసుకొస్తున్నారు. ఎక్కడి నుంచి తెస్తున్నారంటే చెప్పరు, ఎలా వస్తుంది అంటే తెలియదని చెప్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితి అది కాదు. ప్రభుత్వం పెట్టిన పాలసీకి జరుగుతున్నటువంటి పరిణామంగా మధ్య అధికారులు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఎలాగైతే ప్రభుత్వానికి చెడ్డ పేరు ఖాయం. గత ప్రభుత్వాన్ని ఎందుకు అందరూ ఓడించారు? ఇసుక ఫ్రీ అని చెప్తూనే విపరీతమైనటువంటి అక్రమాలు జరిగాయి కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. కానీ ఈ ప్రభుత్వం మేలుకోవాలి. అధికారులు ఏం చేస్తున్నట్టు పబ్లిక్గా మనకి ఇసుక కావాలంటే లేదని చెప్పి బయటని తొట్టిలతోటి, ట్రాక్టర్లతోటి, బళ్ళతోటి అమ్ముతూ ఉంటే ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలియక మనం ఇసుకకి ఎవరికి కంప్లైంట్ చేయాలో తెలీదు. అసలు జిల్లా అధికారులు ఇప్పటికే వాజీ ఛానల్ వాళ్ళు ఇసుకలో జరుగుతున్న అక్రమాలపైన అనేకమైనటువంటి కథనాలు ఇచ్చారు. దానిపైన జిల్లా యంత్రాంగం స్పందించాలి. స్పందించకపోతే గ్యారంటీగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. వెంటనే జిల్లా యంత్రాంగం స్పందించి ఫ్రీ ఇసుకని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.